హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక మంచి హెల్తీ జ్యూస్ తయారు చేస్తున్నానండి. ఈ జ్యూస్ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ జ్యూస్ తాగితే చాలా హెల్తీగా ఉంటారు. ఇది కంటి సమస్యలు ఉన్నా, లివర్ సమస్య ఉన్నా, గుండె సమస్యలు ఉన్నా వెంటనే ఈ జ్యూస్ తాగిన వల్ల కంట్రోల్ అయిపోతుందండి. ఈ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఆ జ్యూస్ తయారు చేసుకోవటానికి మనకు కావలసినవి ఒక 6 దొండకాయలు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక 6 తమలపాకులు, ఒక గ్లాసు మజ్జిగ, ఒక చిన్న గుమ్మడికాయ ముక్క. గుమ్మడికాయని ఇలా చెక్కు తీసేసుకుని, చూసారు కదండి, ఇలా చెక్కు తీసేసుకుని ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇది గుమ్మడికాయ ముక్కలు ఈ విధంగా మనం సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత మనం దొండకాయలు కూడా కట్ చేసుకుందాము. దొండకాయలు ఇలా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు చిన్న అల్లం ముక్క తీసుకుని అల్లం కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. చూసా, ఇప్పుడు తమలపాకులను కూడా ఇలా మనం తొడియాలు తీసేసుకుని, 6 తమలపాకులు అండి ఇవి. 6 తమలపాకులు తొడియాలు తీసేసుకుని మనం ముక్కలుగా కట్ చేసుకుందాం తమలపాకులు కూడా. ఎందుకంటే మనం తమలపాకులు మిక్సీలో వేసుకునేటప్పుడు నలగటానికి అవి కూడా కట్ చేసుకుందాం. ఇలా ఇలా చూసారు కదా, ఈ విధంగా మొత్తం ముక్కలు కట్ చేసుకుని మనం ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుందాం ఇవి. అలాగే ఒక 6 మిరియాలు కూడా వేస్తున్నానండి దీనిలో. ఇప్పుడు దీనిలోకి ఒక గ్లాసు మజ్జిగ పోస్తున్నానండి.
మజ్జిగ ఫ్రెష్గా చేసుకుని అప్పటికప్పుడే పోసుకోవాలండి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాం మనం. ఇప్పుడు ఈ గుమ్మడికాయని, ఈ సైజు గుమ్మడికాయ తీసుకుని ఈ ముక్క మనం కట్ చేసుకున్నాం కదండి, ఇదే గుమ్మడికాయ మనకి ఒక వారం 10 రోజుల వరకు వస్తుంది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటేనే జ్యూస్ చేసుకోవటానికి మనకి. చూసారు కదండి ఈ సైజు గుమ్మడికాయ. మిక్సీ పట్టిన తర్వాత జ్యూసు ఈ విధంగా ఉందండి, చూసారు కదా. ఇప్పుడు ఈ జ్యూస్ని మనం వడపోసుకుందాం ఇలా. జ్యూసు వడపోసుకున్న తర్వాత మనకి అలాగే తాగొచ్చు, లేదంటే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి నేను. సాల్ట్ వేసి కలుపుకోవచ్చు, లేదంటే అలాగైనా తాగేయచ్చండి. నేను కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. చూసారు కదండి, జ్యూసు ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఈ జ్యూస్ని నాకు లివర్ ప్రాబ్లం వచ్చిందండి, నాకు చాలా బాధపడ్డాను లివర్తో నేను. అలాగ నేను ఈ జ్యూస్ చేసుకు తాగిన తర్వాత నాకు ఆ సమస్య అనేది లేకుండా పోయిందండి. చాలా హ్యాపీగా ఉన్నాను ఇప్పుడు. ఈ జ్యూసు ఇలా తయారు చేసుకుని తాగటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా తయారు చేసుకుని ఈ జ్యూస్ ఇలా తాగండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి నలుగురికి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.